ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఆగస్టు 3, 4 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో అయితే గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేపట్టిన ప్రతి పనిలో అయితే విజయాలను చూస్తారు. ఎవరైతే విదేశీ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో అయితే అనుకూలంగా ఉండబోతుంది. వీసా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అంటే ఈ సమయంలో మీకు దైవం యొక్క తోడు కూడా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు కొత్త కొత్త అవకాశాలు అయితే రాబోతున్నాయి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి. మీ యొక్క సపోర్ట్ మాకు అందించండి. ఇక తులారాశి వారికి మాత్రం ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు ఈ సమయం కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు అయితే ఫలించబోతున్నాయి. మీ కోరికలు అయితే నెరవేరబోతున్నాయి. గతంతో మనం పోల్చుకుంటే ఈ సమయం మీకు అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీకు అయితే అదృష్టం అయితే పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో అయితే మీ యొక్క ప్రతి ప్రయత్నం అయితే ఫలిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి అందమైన మనస్సు కూడా ఉంటుంది. అందరితో ప్రేమ గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు.
ఈ రాశి వ్యక్తులు అయితే నా అనుకున్న వారి కోసం ఎంత కష్టమైన పని అయినా సరే చేస్తారు. ఈ రాశి వ్యక్తులు అయితే చిన్నప్పటి నుంచే కష్టాలు బాధలు అయితే ఎన్నో పడుతూ ఉంటారు. జీవితంలో వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే ముఖ్యంగా ఏదైనా సాధించగలం అన్న నమ్మకం వారిపై వారికి అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఏదైనా సాధించగలం అన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వ్యక్తులు దృఢ సంకల్పంతో కార్యాచరణ కలిగి ఉంటారు. అందరితో కలుపుకునే తత్వం అయితే వీరికి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడు ముందుంటారు. వీరి జీవితంలో అయితే ఒడిదొడుకులు కష్టాలు అయితే అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే కష్టపడాలి, జీవితంలో ఎదగాలి, డబ్బు సంపాదించాలని నిరంతరం అయితే శ్రమ పడుతూనే ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ధైర్యం అధికంగా ఉంటుంది. ధైర్యంతో ఏ పని అయినా చేస్తూ ఉంటారు. వీరు ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చేయరు. వీరికి ఏది నచ్చితే అది మాత్రమే చేస్తారు. ఈ రాశి వ్యక్తులు అయితే ఒకరి దగ్గర తల దించరు, తల వంచరు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా నమ్మకస్తులు. ఒకరికి మాట ఇస్తే ప్రాణం పోయినా సరే ఆ మాట తప్పరు. ఈ రాశి వ్యక్తులు వీరి యొక్క జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు చాలా మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. తమ యొక్క పిల్లలను, భార్యను, కుటుంబాన్ని అయితే అధికంగా వీరు ప్రేమిస్తూ ఉంటారు. వారి కోసం ఎంత త్యాగాన్నైనా వీరు చేస్తూ ఉంటారు. వీరు చాలా చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క రూపం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే మంచి జీవితం అయితే ఉంటుంది. అలాగే వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల అయితే వీరు చాలాసార్లు కృంగిపోయిన సందర్భాలు అయితే ఎన్నో ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం ఈ సమయం అనుకూలమైన సమయం. ఎందుకంటే ఈ సమయంలో మీకైతే గ్రహాలు మార్పులు జరగబోతున్నాయి. ఈ సమయంలో గ్రహాలు అయితే అనుకూలంగా ఉండబోతున్నాయి. ఆగస్టు 3, 4 తేదీల్లో అయితే మీకు చాలా అనుకూలమైన ఫలితాలే రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు అదృష్టం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు.
ఏదో విధంగా అయితే మీకు డబ్బు అయితే చేతికి అందుతుంది. ఈ 2 రోజుల్లో అయితే మీరు ఊహించంది జరుగుతుంది. డబ్బు అయితే మీ చేతికి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీకు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని అడుగులు అయితే ముందుకు వేస్తారు. అయితే ఈ సమయంలో తులారాశి వారు గతంలో మీరు విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే ప్రయత్నాలు చేసి ఆపేశారో ఈ సమయంలో మాత్రం మీ యొక్క విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ప్రయత్నాలు చేస్తే తొందరలోనే వీసా అనేది మీకు లభిస్తుంది. ఇది మీకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. వ్యాపారంలో అయితే మీరు ఊహించిన దానికంటే అధిక లాభాలను చూస్తారు. మీకు గురువు లాభస్థానంలో ఉండటం వల్ల వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. జీవిత భాగస్వామికి కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. ఈ సమయంలో శత్రువులే మీకు మిత్రువులు కాబోతున్నారు. కుటుంబ సభ్యులతో మీరు చాలా ఆనందంగా గడుపుతారు. ఈ సమయంలో పుణ్యక్షేత్రాలు కూడా మీరు సందర్శిస్తారు. కుటుంబ జీవితం మీకు చాలా ఆనందంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు కొత్త వాహనాలు కొంటారు. శుభకార్యాలలో కూడా పాల్గొంటారు. విద్యార్థులకు ఇది మంచి సమయం. ఆదాయ మార్గాలు మీకు పెరగబోతున్నాయి. ఈ సమయంలో కోర్టు సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో మీరు అయితే ఎక్కువగా లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. ఈ సమయంలో అయితే వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో అయితే వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో ఖచ్చితంగా వివాహం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయం మీకు చాలా అనుకూలమైన సమయం. ఈ రాశి వ్యక్తులు నిత్యం మీరు మాత్రం లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. వీలైతే మీరు లక్ష్మీదేవికి నిత్యం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. దైవం యొక్క పూర్తి అనుగ్రహం అయితే మీపై ఎప్పుడూ ఉంటుంది. అలాగే మీరు కులదైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధించండి. అయితే ఈ సమయంలో అయితే మీకు శత్రువులే మిత్రువులు కాబోతున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ సమయం మీకు చాలా అనుకూలమైన సమయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, హైప్ చేయండి.